బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం ద్వారా తలసేమియా వ్యాధిగ్రస్తులను కాపాడవచ్చని జిల్లా కలెక్టర్ లక్ష్మీషా అన్నారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో Rotary Red Cross Blood Bank Gandhinagar branch లో ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా తలసేమియా పిల్లల కోసం రక్త మార్పిడి కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ ద్వారా ఎంతో మందికి సమయానికి రక్తం అందించిన ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఇప్పుడు తలసేమియా పిల్లల కోసం రక్త మార్పిడి కేంద్రాన్ని ప్రారంభించడం అభినందించదగ్గ విషయమన్నారు. తలసేమియా వ్యాధితో ఎంతో మంది చిన్నారులు అతి చిన్న వయసులోనే చనిపోతున్నారని, అటువంటి వారికి సరైన సమయానికి రక్త మార్పిడి చేయడం వల్ల వారి ప్రాణాలను కొద్ది కాలం మాత్రమే జీవించేలా చేయగలుగుతున్నామన్నారు. పిల్లలకు అతి పిన్న వయసులోనే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం ద్వారా ఆయుష్ను పెంచొచ్చన్నారు. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం ద్వారా ఎక్కువ సంవత్సరాలు జీవించడంతో పాటు అన్ని రంగాల్లో వారు భాగస్వాములు కావడానికి దోహదపడుతుందన్నారు.
అచ్చా, బ్రీడింగ్ కేసు కూడా ఉంది. రెండు, మూడు, నాలుగు.
10 మంది 20 మంది చేసి ఇక్కడ
ఓకే.
మా నాటింది వచ్చింది, నాటింది వచ్చింది.
బోర్డు తీరా సార్, బోర్డు తీరా. మొక్క కనపట్లేదు, మొక్క కనపట్లేదు సార్. బోర్డు తీసేసాను కదా. జరగండి జరగండి సార్, సైడ్ ఇవ్వండి సార్.
మీకు నీళ్ళు వస్తారు.
అక్కర్లేదు, ఏం పర్లేదు పర్లేదు.
మన వాటిని అమ్మడానికి లేదు. నేను హ్యాండ్ వాష్ విషయంలో వెరీ పర్టికులర్.
అంతేనా? డాక్టర్తో వస్తే అంతే, ఇంకా చాలు చాలు, వినాల్సిందే డాక్టర్ మాట.
మీరు ఐఎంఏ కూడా మనంతా దేశం అంతా హ్యాండ్ వాష్ చేసాం. మళ్ళీ
దాంట్లో
మనమేమో సేవా దృక్పథం చెకింగ్ కానీ తీసుకుని మొత్తం స్క్రీన్
మనోళ్ళు వచ్చేయండి, ఇటు వచ్చేయండి.
ఇవన్నీ స్టోరేజ్ యూనిట్స్
అన్ని స్టోరీ. ఇక్కడ అసలు యాక్చువల్ చెప్పాలంటే పెద్ద స్టోరీ.
వాళ్ళు ఎటు వెళ్తే ఉంటున్నారు.
ఓ, దాంట్లో ఎన్ని యూనిట్స్ స్టోరేజ్ కెపాసిటీ?
2500.
కాదు, 1000 సార్. ఓ, 1000 వరకు పడుతుంది.
ఫుల్గా ఉంటుంది.
చిన్నప్పుడు లగడపాటి రాజగోపాల్ గారు తెలంగాణ పెట్టారు. వారు అది మన న్యూస్ పేపర్ రికార్డు 8 గంటల్లో దాదాపు 8,300 యూనిట్స్.
It's record in
ఇంకొకసారి ప్లాన్ చేయండి డొనేషన్.
తెలీదులే, అటు తిరుగున్నావుగా, మరి తెలియదు కదా అటు తిరుగుంటే.
మా మీడియా అందరూ పిలిపించి రెడీ చేద్దాం.
ఫీల్ అయిపోయింది పాపం.
ఇలాగ అది
మనవాళ్ళే, పాప అటు తిరుగుంది కదా, ఎవరో తెలియదు.
కానీ ప్రతిదీ పర్ఫెక్ట్గా సెన్సిటివ్ రికార్డులో మాత్రం చాలా సెన్సిటివ్. ఏ మాత్రం డాక్టర్ కదా,
ఇప్పుడు యావరేజ్ పర్ డే మన రెడ్ క్రాస్ నుంచి ఎన్ని యూనిట్స్ మనము
ఒక 10, 15.
డైలీ యావరేజ్ ఇవ్వగలుగుతున్నాము?
యావరేజ్ ఎందుకంటే ఇక్కడ బోల్డంత కాంపిటీషన్ సార్, ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్స్ చాలా వచ్చాయి.
అవును.
నీ ఫోన్ వస్తుంది.
Once upon time used to sell lot only blood banking
Thank you. అని అయినా వస్తుంది.
oh Okay.
service oriented. We used to give nearly 1,000 units.
అడిగానండి.
కాదు, ప్రైవేట్కి మనకి డిఫరెన్స్, మనం ఫ్రీ ఇస్తాం కదా.
ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళు ఒక యూనిట్ తీసుకుంటే 100 రూపాయలు ఇస్తారు. మనం అలా కమర్షియల్.
ఓకే.
మనం ఏం చేస్తామంటే అమ్మడానికి 1500, గవర్నమెంట్ రేట్ ప్రకారం ₹1500 ఒక యూనిట్. మనం 1000.
ఏం చేస్తున్నావు వచ్చి?
క్యాన్సర్ పేషెంట్కి గవర్నమెంట్.
అంటే ఆ కాస్ట్ దేనికి? ఈ స్టోరేజ్, ఫిల్టరేషన్.